గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు జయపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, నంది టెంపర్ రావాలి మీ జత.
ఫస్ట్ వాళ్ళే అర్థం వీడు వాళ్ళే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు జయపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, నంది టెంపర్ ప్రదర్శనకు వస్తున్నాయి. టెంపర్ అనే గిత్త దాడి తగిలితే ఆడేముండదు, సర్జరీ చేయాలన్నా ఏం పనికిరావు. కానీ యువకులు కానీ ఉత్సాహవంతులు మీరంతా వెహికల్ చేసుకొస్తున్నారు, మోటార్ బైకులు అవి హ్యాండ్ లాక్ చేసుకుని భద్రంగా పరుచుకోవాలి. ఇక్కడ కొంతమంది నిన్న వెహికల్ కూడా ఒక కమిటీ వారిని కూడా వెళ్ళింది, దొంగతనం చేశారు, వెంటనే దొరికారు. మీరు కనుక ఈ ప్రాంతంలో కనుక మీరు కనుక అలా చేయాలనుకుంటే సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉన్నాయి, పోలీసు వారు వారి యొక్క పర్యవేక్షణలో ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. మీరు కనుక అలా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటారు. ఎవరైనా శ్రీనగర్లో కూడా దొరికాడు ఆ దొంగ. పొరపాటున కనుక ఎవరైనా కనుక అలా తీసుకెళ్తే తీసుకొచ్చి వాళ్ళు ఎవరి బండ్లైనా మీరు ఏం తెలియదు అనుకోవద్దు. ఇవన్నీ కూడా సీసీ కెమెరా పర్యవేక్షణలో పోలీసు వారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. కఠిన చర్యలు తీసుకోబడతాయి, తర్వాత మీరు ఇబ్బంది పడతారు.
ప్రస్తుతానికి వేగనాటి బోసరారెడ్డి గారు ఉన్నారండి మొదటి స్థానంలో, ఐదు వేల అడుగుల దూరం లాగి. రెండో రెండో స్థానంలో వచ్చేసరికి సూరా చైత్రారెడ్డి గారు, పూజారెడ్డి గారు నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఆరు అడుగుల ఏడు అంగనముల దూరం లాగి సెకండ్లో ఉన్నారు. మూడో స్థానంలో Kavya Nandi breeding bulls centre Nellore Ramakotaiah bulls ఉన్నాయండి. వరా వైరా మంచి కాంపిటీషన్ ఉంది బ్రదర్. ఈ జత కూడా ఈ జతతో ఆరు బళ్ళ విభాగానికి అయితే ప్రదర్శనకైతే పూర్తవుతుంది. ఈ జత లాస్ట్ బ్రదర్, మొత్తం మొత్తం ఇది లాస్ట్ జత, ఎనిమిదో జత, ఇది ఏడు ఏడో జత బ్రదర్, ఎనిమిదో జత బ్రదర్. మొత్తం ఎనిమిది జతలు, ఎనిమిది జతలు ఒక్క జత డ్రాప్ అయిపోయింది బ్రదర్. నలమాద మొత్తం Padmavathi K S Nandi breeding bull centre Kodad వారిది డ్రాప్ అయిపోయింది బ్రదర్. ఈ జతతో లాస్ట్, ఎనిమిదో జతతో లాస్ట్ బ్రదర్. ఎనిమిది జతలు మొత్తం ఆరు పళ్ళ విభాగానికి అయితే ఎనిమిది జతలు అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి వేగనాటి ఓసరారెడ్డి గారు ఐదు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నారు brother. Sivareddy hi hi, have a nice day brother. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి, కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. రేపు కేటగిరీ కేటగిరీ కూడా మన మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుంది, కేటగిరీకి ఉంటుంది. అలానే తదుపరి జూనియర్స్ జూనియర్స్ విభాగానికి కూడా మన ఛానల్ నుంచి అయితే లైవ్ అయితే ఉంటుంది. లేదు లేదు బ్రదర్ కమలేష్ తినలేదు, తినాలి బ్రదర్, తినాలి. ఈ జత అయిపోయిన తదుపరి వెంటనే విన్నర్ లిస్ట్ అయితే చెప్తారు రేపు అనుకుంటా. బహుమతులు కూడా మూడో స్థానంలో ఉన్నాయి బ్రదర్ కిరణ్ కుమార్ గారు, Kavya Nandi breeding bull centre మూడో స్థానంలో ఉన్నాయి ప్రస్తుతానికి.
ఈ జత తదుపరి నెక్స్ట్ ఇక ఎవరు ఏ ఏ స్థానంలో ఉన్నారు అనేది క్లారిఫికేషన్ వచ్చి వస్తూ వస్తుంది. ఈ జతతో లాస్ట్ ఆరు పళ్ళ విభాగం. ప్రైజు ఆరు పళ్ళకి ముప్పై వేలు బ్రదర్. ఆరు పళ్ళకు ముప్పై వేలు. రెండో బహుమతి వచ్చేసరికి ఇరవై వేలు. మూడో బహుమతి వచ్చేసరికి పదిహేను వేలు. నాలుగో బహుమతి వచ్చేసరికి పదివేలు. ఐదో బహుమతి వచ్చేసరికి ఏడు వేలు. ఆరో బహుమతి వచ్చేసరికి ఐదు వేలు. మొదటి బహుమతి వచ్చేసరికి ముప్పై వేలు బ్రదర్ ఆరు పళ్ళకి. అయిపోయాయి బ్రదర్. నెల్లూరు రామకోట అన్నయ్య వాళ్ళవి అయిపోయాయి. రెండో జతను అయిపోయాయి. అవి లాగిన దూరము నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగాయి బ్రదర్. నెల్లూరు రామకోట బుల్స్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగాయి బ్రదర్. ప్రస్తుతానికైతే మూడో స్థానంలో కొనసాగుతున్నారు. లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఓకే వెంకటేష్, జస్ట్ ఈ జతతో ఓకే అయిపోతాయి బ్రదర్. నెక్స్ట్ టైం నుంచి పిన్ చేస్తాను brother. Okay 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 brother.
Okay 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 brother.
Shri Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగూరు జేపంగూరు మండలం, బాపట్ల జిల్లా నంది టెంపర్ ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దాపడి గిత్త టెంపర్, దాపడి గిత్త నంది, వలపడి గిత్త టెంపర్, మైలు గిత్త టెంపర్.
ఐదు వేలు అడుగులు బ్రదర్ డేవిడ్, ఐదు వేలు అడుగులు. ఓకేనా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమారి చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా నంది టెంపర్.
తినలేదు కామేపల్లి ఏకే తినలేదు తినలేదు బ్రదర్. వేనాటి ఓసరారెడ్డి ఓసరారెడ్డి గారి స్కోర్ ఐదు వేలు అడుగుల దూరాన్ని లాగాయి బ్రదర్.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా నంది టెంపర్.
అవును వెంకటనారాయణ, అవునవునవును. లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమారి చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా నంది టెంపర్. దాపడి గిత్త నంది, వలపడి గిత్త టెంపర్. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, నంది టెంపర్. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, నంది టెంపర్. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషములు ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, నంది టెంపర్. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, నంది టెంపర్. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, నంది టెంపర్ ప్రదర్శన ఉన్నాయి.
ఆయనలే
తొమ్మిదో రెండు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా నంది టెంపర్ ప్రదర్శనలో ఒక చేతితో కన్నా ఒక చేతితో ఉపయోగించాలి.
ఈ పళ్ళలోంచి ఆడుతున్నాయి. నాలుగులో నాలుగులో బాగా ఫస్ట్లు కొట్టినాయి. ఈ ఆరులో ఇంకా ఒకటి నాలుగులోనే ఉంది, ఒకటి నాలుగులోనే ఉంది,
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అది నాలుగులోనే ఉంది. ఇంకా ఆ దరిది ఆ దరిది నాలుగులోనే ఉంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత నంది టెంపర్ ప్రదర్శనలో ఉన్నాయి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు.
కాదు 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 బ్రదర్, సతీష్ సతీష్ అన్నయ్య కాదు
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
కాదు కాదు బ్రదర్.
కరత పడకూడదు. ఏ మళ్ళీ కరత పడమాగా. ఏ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా నంది టెంపర్ ప్రదర్శనలో ఉన్నాయి. బుల్లి అన్న బుల్లి అన్న లైన్ దగ్గర ఉండు. ఏమన్నా వెనక్కి వెళ్ళాలి మీరు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు వారి జత నంది టెంపర్ ప్రదర్శనలో ఉన్నాయి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి కదా. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు
Last
రావాలి. నాలుగు నిమిషములు ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత నంది టెంపర్ ప్రదర్శనలు ఉన్నాయి.
thank you thank you thank you thank you అన్న.
పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
Thank you thank you అన్న భార్గవ్ అన్న, thank you.
హలో, పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగళూరు జేపంగళూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. చిన్న ఒక చేతితో ఉపయోగించుకోవాలి. తక్కువ ఎదురుగా. పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
Thank you thank you David.
ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. పంతొమ్మిదో రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
Thank you thank you friends. Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి brother.
ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ లో నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. తీసుకురావాలి.
Thank you thank you Jani, thank you. Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. ప్రస్తుతానికి రెండో స్థానంలో ఉన్నాయి బ్రదర్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే బొమ్మలూరు జే బొమ్మలూరు మండలం,
పడే పడే
బాపట్ల జిల్లా నంది టెంపర్ గత లాగిన దూరము నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు అడుగుల ఎనిమిది అంగుళములు. నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం.
మళ్ళీ.